ప్రగతికి ప్రతిరూపం రహదారుల అభివృద్ధి. ఈ సూక్తిని స్ఫూర్తిగా తీసుకున్న మన పార్లమెంటు సభ్యులు శ్రీ పివి మిధున్ రెడ్డి గారు మదనపల్లి తిరుపతి రహదారి విస్తరణకు ప్రాధాన్యమిచ్చారు.
మదనపల్లి నుంచి తిరుపతికి వెళ్ళడానికి రోడ్లు చాలా మలుపులు తిరిగేవి, అలాగే చాలా యాక్సిడెంట్లు కూడా జరిగేవి. మిథున్ రెడ్డి గారు చాలా తొందరగా రియాక్ట్ అయ్యి దీనిని జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం వైపుకి తీసుకెళ్లి 4 లైన్ హైవేని చాలా తొందరగా మొదలుపెట్టి పనులు కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఇకపైన మాకు ఎలాంటి జర్నీ ఇబ్బందులు ఉండవని, అతి తొందరగా తిరుపతికి వెళ్ళి తిరుపతి నుంచి మదనపల్లికి వెళ్ళేలాగా సమయం కూడా చాలా తగ్గుతుందని చాలా ఆనందంగా ఉన్నాము. అంతేకాకుండా ఇంత తొందరగా పనులు చేసినందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే ఎంపీ మిథున్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ రహదారికి కేంద్ర ప్రభుత్వం నుంచి తగిన అనుమతులు సాధించి దాదాపు 2900 కోట్ల రూపాయలతో విస్తరణ పనులు జరుగుతున్నాయి మన ysrcp ప్రభుత్వంలో. అందుకే
ఉండాలి జగన్, ఉంటాడు జగన్.
ఫ్యాను గుర్తుకే ఓటు వేద్దాం, ysrcpని గెలిపించుకుందాం.